గ్రాడ్యువల్ గా పెరుగుతూ వస్తున్నాయండి. మనం ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు మేలో ఉన్నాం. This the peak time of summer ఒక్కొక్కసారి రోడ్లన్నీ కూడా. సో వీటి సందర్భ ఇటువంటి పరిస్థితుల్లో జనరల్ గా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎట్లా ఉండాలంటారు?
జనరల్ గా ప్రతి ఒక్కళ్ళు కూడా అండి ఇటువంటి హై టెంపరేచర్స్ లో ఇట్లాగా హై టెంపరేచర్ ఇప్పుడు ఫార్టీ పాయింట్ ఫైవ్ డిగ్రీస్ దగ్గర నుంచి forty point five degree Celsius దగ్గర నుంచి కూడా హైపర్ థర్మియా అంటాం. One not one point five ని లేదా forty forty point five degree Celsius ని మనం ఏమంటే హైపర్ థర్మియా, హైయెస్ట్ టెంపరేచర్స్. ఎప్పుడైతే ఇలాంటి హైయెస్ట్ టెంపరేచర్స్ రికార్డ్ అవుతాయో బాడీ అంతా కూడా మన శరీరంలో డీహైడ్రేషన్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే శరీరం డీహైడ్రేషన్ అనే కాన్సెప్ట్ గురవుతుందో శరీరంలో డ్రైనెస్ వచ్చే అవకాశం ఉంటుంది. సోడియం పొటాషియం శరీరంలో అత్యధికంగా సోడియం పొటాషియం మనకి నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై ఐదు వరకు సోడియం ఉండాలి, పొటాషియం మూడు పాయింట్ ఐదు నుంచి నాలుగు పాయింట్ ఐదు ఉండాలి. ఈ సోడియం పొటాషియం క్లోరైడ్స్, ఎలక్ట్రోలైట్స్ అంటారు వీటిని. ఇవి శరీరం నుంచి విపరీతంగా బయటకు వెళ్లిపోవటం. ఎప్పుడైతే ఒక పర్సన్ ఈ క్లైమేటిక్ గురవుతాడో, ఇట్లాంటి క్లైమేటిక్ గురై బయటికి హైయెస్ట్ టెంపరేచర్ లోకి వెళ్తాడో, వెళ్ళినప్పుడు తీవ్రమైనటువంటి స్వెట్టింగ్, హెవీ స్వెట్టింగ్ వస్తుంది. దీన్ని ఫస్ట్ ఫేజ్ ని హీట్ ఎగ్జాక్షన్ అంటాం. ఈ ఫస్ట్ ఫేజ్ హీట్ ఎగ్జాక్షన్ లో వీళ్ళకి విపరీతమైనటువంటి జ్వరం వస్తుందన్నమాట. ఎప్పుడైతే మనం ఇట్లాంటి పర్సన్స్ చూస్తాం వాళ్ళు వెంటనే చల్లని ప్రదేశానికి మార్చాలి. ఇమీడియట్ గా చల్లగా ఉన్నటువంటి కూలర్ దగ్గరకో లేదు ఏదన్నా చెట్టు నీడకో వాళ్ళని మార్చాలి. ఎప్పుడైతే వీళ్ళకి ఈ సివియర్ స్వెట్టింగ్, జ్వరము వస్తుందో ఈ టైంలో వాళ్ళకి కన్ఫ్యూజన్ కూడా స్లోగా స్టార్ట్ అవుతుంది. ఇందాక నేను చెప్పాను, ఎప్పుడైతే ఈ ఎలక్ట్రోలైట్స్ సోడియం పొటాషియం క్లోరైడ్స్ లో గనక మార్పులు గనక స్టార్ట్ అవుతే మెంటల్ కన్ఫ్యూజన్ వచ్చే అవకాశం ఉంటుంది. బాడీలో థర్మోస్టాట్ మెకానిజం ఉంటుంది. ఈ థర్మోస్టాట్ మెకానిజం శరీరంలో మార్పు చెందుతుందన్నమాట. ఎప్పుడైతే హైపర్ ధర్మియా ధర్మియా గురవుతారో అల్టిమేట్ గా వాళ్ళకి టెంపరేచర్ లో హై అవటం వల్ల సీజర్స్ అంటే కాళ్ళు కాళ్ళు చేతులు కొట్టుకొని పడిపోవటం, లేదు నోటి నొరగొచ్చినట్టుగా, దీన్ని సూడో సీజర్స్ కూడా అనుకోవచ్చు. హైయెస్ట్ టెంపరేచర్ మీరు పిల్లల్ని కూడా చూస్తా ఉంటే ఎక్కువ జ్వరం వస్తే పిల్లలు కూడా జనరల్ గా సీజర్స్, ఫిట్స్ లాగా కొట్టుకుని కింద పడిపోతా ఉంటారు. ఇది కూడా ఒక రకమైనటువంటి పరిణామం అన్నమాట. ఎప్పుడైతే హైయెస్ట్ టెంపరేచర్స్ కనుక ఎక్కువ టెంపరేచర్ గురవుతారో వాళ్ళకి ఇట్లాగా ఫిట్స్ లాగా వచ్చే అవకాశం ఉంటుంది. శరీరంలో ప్లాస్మా కాన్సన్ట్రేషన్స్, వాటర్ కాన్సన్ట్రేషన్స్ తగ్గిపోయినప్పుడు ఈ జరిగేటువంటి లక్షణాలన్నీ ఇవి. హీట్ ఎగ్జాక్షన్ కండిషన్ అంటాం ఫస్ట్ ఫేజ్ ని.